ఎన్నో సినిమాలు బయటికి రిలీజ్ చేసి ibomma నుంచి చాలా మంది చూపించి అలాంటి వ్యక్తిని హైదరాబాద్ లో పోలీసులు ఉన్నారు.
ఇది పెద్ద దొంగ. ఎందుకంటే ఎంతటి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసి ఆ సినిమాని మనం రిలీజ్ చేసుకున్నాం, సాయంత్రానికే సినిమాని దొంగిలించి iBommaలో పెట్టేసుకుని రిలీజ్ చేసేసుకుంటున్నాడంటే వాడు ఎంత దుర్మార్గుడండి. కోట్ల రూపాయలు వేల మంది కష్టార్జితాన్ని దొంగతనంగా దోచేసుకున్నటువంటి నీచుడు దుర్మార్గుడు ఉన్నాడంటే ఈ రవి అనేవాడు నిజంగా చాలా బాధేస్తుందండి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీని ఎక్కువ పర్సెంట్ అతలాకుతలం చేశాడు ఈ మధ్యకాలంలో. సినిమాలు కూడా చాలా మంది నిర్మాతలు భయపడిపోతున్నారు. ఎందుకంటే సినిమా తీస్తే సాయంత్రానికి వెబ్సైట్ లో రిలీజ్ చేసేసుకుంటే ఇలాంటి దొంగ నా కొడుకులు మరి ఎలా బతకాలి వాళ్ళు? ఉన్న డబ్బుని మొత్తం తీసుకొచ్చి సినిమాల్లో పెడతారు, ఆ సినిమా తీస్తారు, దాన్ని నిర్మించిన తర్వాత రిలీజ్ చేసుకుంటారు. రిలీజ్ చేసిన సాయంత్రానికి వీడు రిలీజ్ చేస్తుంటే సినిమా థియేటర్ ఎవడొస్తాడు? కాబట్టి ఇలాంటి నీచులు దుర్మార్గుల్ని మాత్రం కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఒక జనరల్ సెక్రటరీగా, యూనియన్ జనరల్ సెక్రటరీగా, ఆర్టిస్ట్ యూనియన్ జనరల్ సెక్రటరీగా చాలా బాధపడుతున్నానండి. ఎందుకంటే ఆర్టిస్టులు చాలా మంది ఉపాధి లేక, సినిమా తీసేవాళ్ళు లేకపోతే ఉపాధి ఎక్కడి నుంచి వస్తుంది మాకు? ఉండదు కదా. ఉపాధి లేక చాలా మంది ఊళ్ళు వెళ్ళిపోయి కూలి పని అలా ఆటో దొరుకుతూ బతుకుతున్నారు. ఇలాంటి యధవుల వల్ల సినిమా ఇండస్ట్రీకి వచ్చిన నష్టం వల్ల చాలా మంది ఉపాధి కోల్పోయారు. కాబట్టి ఖచ్చితంగా వీడి ఆర్థిక వనరుల మీద దెబ్బ కొట్టాలి. ఎవడైతే ఈ దుర్మార్గానికి పాల్పడ్డాడో, ఈ పైరసీకి పాల్పడ్డాడో, ఈ రవి అనేవాడిని ఆర్థిక మూలాలు, వాడికి ఎంత ఆర్థిక మూలాలు ఉన్నా సరే మొత్తం తీసేసుకుని అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆర్థికంగా ముందుగా దెబ్బ కొట్టాలా, తర్వాత వాడికి తగిన శిక్ష పడాలి. ఎందుకని ఎంతో మంది కన్నీళ్లు, కష్టాలు అందరినీ దోచేసుకున్నటువంటి రవి అనేవాడు ఈ ibomma పెట్టి చాలా బాధగా ఉందండి. అతని గురించి మాట్లాడాలంటే కోపం వచ్చింది, కనపడితే చంపేయాలంత కోపం వస్తుంది. ఎందుకంటే లక్షల మంది కష్టార్జితాన్ని ఊరకనే దోచేసుకున్నటువంటి దొంగ వీడు. చాలా బాధగా ఉంది, చాలా భయంగా కూడా ఉంది. ఇలాంటి ఎదవలు ఇంకా ప్రబలే అవకాశం ఉంది. వీడిని చూస్తుంటే వీడికంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇంకా ఎవరో ఉన్నారేమో అనిపిస్తుంది. ఈ కస్టడీలో పోలీసులు తీసుకున్న తర్వాత వివరాలన్నీ బయటకు వస్తాయి. కానీ ఏది ఏమైనా ఇంత నీచాతి నీచానికి ఒడిగట్టినటువంటి ఈ దుర్మార్గుల ఆస్తులను ముందు అటాచ్ చేసేసుకోవాలి. వాళ్ళని ఆర్థికంగా దెబ్బ కొట్టాలి, వాళ్ళని కఠినమైన శిక్షలు పడాలి, వాళ్ళ జీవితంలో బయటకు రాకుండా చేసే ప్రక్రియ పోలీసు వారు తీసుకోవాలి.
మెయిన్ పర్సన్ నేనే అంటారా? రవి అన్న పర్సన్ ఏనా? వెనకమాల ఇంకో అతను ఎవరైనా ఉన్నారు?
వీడు మనిషిగా చూస్తే అంత దుర్మార్గుల్లా కనపట్టలేదు, కానీ చేసింది మాత్రం చాలా పెద్ద నేరం. వీడి వెనకాల చాలా గ్యాంగ్ ఉందేమో అనిపిస్తుంది. ఈ ఒక వెబ్సైటే కాదు, చాలా వెబ్సైట్లు ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సినిమా రిలీజ్ చేసుకుని ఎన్నో ఆశలతో ఎన్నో కోరికలతో కష్టాలు పడి రిలీజ్ చేసిన సినిమా సాయంత్రానికి రిలీజ్ చేసేసుకుంటున్నారంటే వాళ్ళ వెబ్సైట్లో నిజంగా ఎంతో దొంగ విధవులు. ఈ ఆర్థిక నేరస్తులను కఠినంగా శిక్షించాలి తప్పనిసరిగా. ఎందుకంటే ఎన్నో కుటుంబాల జీవనోపాధిని దెబ్బకొట్టినటువంటి ఈ నీచులు నిజంగా సమాజానికి పట్టిన చీడపురుగులు లాంటి వీళ్ళని మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ఒక సంస్థని, ఒక వ్యవస్థని సర్వనాశనం చేసిన వెధవలు వీళ్ళు. కాబట్టి వీడినే కాదు, ఇక్కడ ఎవరెవరు ఉన్నారనేది పూర్తిగా కూపీలాగి వాళ్ళని పట్టుకొచ్చి ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి ఆర్థిక వనరులను మొత్తం లాగేసుకుని వారిని జైల్లో వేయాలని కోరుకుంటున్నాం.
Thank you.
Thank you.